హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఇదైతే ఇంకా నా VIZAGలో Last day అన్నమాట. వ్రతం అయిపోయిన తర్వాత వ్రతం వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ చేస్తాను. ఇదైతే Last day. ఈరోజు మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాం. మా బాబాయ్ వాళ్ళందరినీ లంచ్కి అయితే ఇన్వైట్ చేశారు. ఇంతమంది రిలేటివ్స్ బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాం. తను మా చెల్లి. సో మా పిన్ని అయితే మేము వచ్చేసరికి ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసింది. చాలా అంటే చాలా ఐటమ్స్ వండి పెట్టింది అన్నమాట. సో ఇంకా వచ్చేసి పిల్లలు నిన్నంతా అలసిపోయారు కాబట్టి చిన్నపిల్లలంతా నిద్రపోయారు. అక్కడ లంచ్ చేసేసి పిల్లలందరినీ వదిలేసి నేను, అమ్మ, అత్తయ్య వాళ్ళిద్దరూ, మామయ్య, అన్నయ్య కలిసి అక్కడ దగ్గరలో ఉన్న నూకాలమ్మ గుడి, అనకాపల్లి దగ్గరలో ఉందంట నూకాలమ్మ గుడి, బాగుంటుంది అని చెప్పేసి కొంచెం దూరమేగా అని చెప్పేసి ఇంకా అందరైతే రాలేదు, మేము వరకు ఇంకా ఒక కారులో అయితే వచ్చేసాము. సో మా అన్నయ్య వాళ్ళు అయితే అటు నుంచి అటు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, వేరే అన్నయ్య వాళ్ళు. సో వాళ్ళు రాలేదు, మేము వరకు వచ్చాము. ఎలా ఉంటుందో చూద్దామని. నాకైతే ఇక్కడ కనక మహాలక్ష్మి గుడికి వెళ్ళాలని ఉంది ఈసారి, కానీ టైం అయితే అస్సలు సరిపోలేదన్నమాట. ఇంకేం చేస్తాం. సో ఆ వదినంది ఇక్కడ నూకాలమ్మ గుడి కూడా దగ్గరలోనే చాలా బాగుంటుంది అని చెప్పింది. సో చూద్దామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఫస్ట్ ఇంప్రెషనే చాలా బాగా అనిపించింది. అక్కడ ఒక అమ్మవారి ఫోటో కనిపించింది, నూకాలమ్మ అమ్మవారిది. ఆ కళ్ళు చూడంగానే అమ్మవారిది అయితే నిజంగా నేను చాలా అమ్మవార్ల ఫొటోస్ అన్నీ చూసినప్పుడు ఒక్కొక్క ఫోటోలో మనకు ఒక్కొక్కటి నచ్చుతూ ఉంటుంది. ఇక్కడ అయితే నాకు స్పెషల్గా అమ్మవారిని చూడంగానే కళ్ళు కళ్ళు చూడంగానే చాలా బాగుంది అమ్మవారు అనిపించింది. ఇక్కడ అంతా కన్స్ట్రక్షన్ అవుతుంది, మళ్ళీ గుడిని అంతా చేస్తున్నారన్నమాట. సో అందుకని చెప్పేసి అటు పక్కన పెట్టారంట, అందుకని చెప్పి అటువైపు వెళ్తున్నా. అమ్మవారి ఫేస్ మొత్తంలో కళ్ళు అయితే చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. సో అలా అయితే నడుచుకుంటూ ఆ రూట్లో మేమైతే ఇంకా నూకాలమ్మ వారి దర్శనానికి మేము వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది అప్పటికే. ఫైవ్ ఓ క్లాక్ అయింది. అక్కడ మైక్లో అయితే అనౌన్స్ చేస్తున్నారు, ఇంకా సేపట్లో గుడి తలుపులు మూసేస్తారు, హాఫ్ అన్ అవర్ వరకు తెరవరు, హారతి కంప్లీట్ అయ్యే తర్వాత తెరుస్తారు అని చెప్పేసి. లక్కీగా మేమైతే ఆ టైంకి అయితే టెంపుల్ దగ్గరకు అయితే రీచ్ అయ్యాము. త్వర త్వరగా వెళ్దాము, అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ మాకు ఈవినింగే ట్రైన్ ఉందన్నమాట. సో అలా ఈవినింగ్ ట్రైన్కి ఇంకా ఖమ్మం వచ్చేయాలి అని చెప్పేసి చెప్పడం మర్చిపోయాను. మా అత్తగారిది అయితే ఖమ్మం, అందుకని చెప్పేసి ఇంకా ఖమ్మం అయితే వచ్చేస్తున్నాం అన్నమాట. ఒక వన్ వీక్ అక్కడ స్పెండ్ చేసి ఒక మ్యారేజ్ ఉంది, అది చూసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి. గుడి అయితే నిజంగా చాలా బాగుంది. మేము వెళ్ళిన టైంకి అయితే అస్సలు రష్ అనేది లేదు. దర్శనం అయితే చాలా చక్కగా అంటే ఈజీగా అయిపోయింది అన్నమాట. సో దగ్గరికి లోపలికైతే ఎంటర్ అయిపోయాము.
ఇంకా గుడి త అమ్మవారి ఎంట్రన్స్ ఆ డోరు మూసేస్తారు కాసేపటికి అని చెప్తా ఉన్నారు మైక్లో, వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు క్లోజ్లో ఉంటుంది, ఆ తర్వాత హారతి ఉంటుంది అని చెప్పేసి అమ్మవారి ఎంట్రన్స్ దగ్గరకు అయితే వచ్చేసాము. కానీ వీడియో షూట్ చేస్తున్నాను కానీ అటు అమ్మవారి ఫేస్ ఎప్పుడు చూద్దాం, బయట చూసేసరికి చాలా బాగుంది కదా, అలా అని చెప్పేసి చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. వీడియో వీడియో రికార్డ్ అవుతుంది. నేనైతే అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాను. నిజంగా చక్కగా మాకు ఇలా దర్శనం అయ్యింది. అయిన వెంటనే డోర్స్ అయితే క్లోజ్ చేసేసారన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత హారతి బాగా జరుగుతుందంట. కానీ ఇంకా మేము లగేజ్ ఏం సర్దుకోలేదు, ఇంటికెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని మళ్ళీ ట్రైన్ టైం కల్లా వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి మేమైతే ఇంకా జస్ట్ ఒక పది నిమిషాలు ఆ మండపంలో కూర్చుందాం, ప్రశాంతంగా ఇక్కడ దాకా వచ్చాం కదా అని చెప్పేసి. కారిడార్ కూడా ఇది చాలా బాగుంది, అక్కడ అయితే కూర్చున్నాము అందరం వచ్చేసి. అక్కడ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. అక్కడే అమ్మవారిని కాసేపు అలా దండం పెట్టేసుకొని <laughs> మంచిగా, సో ఒక ఏ గుడి ఏ టెంపుల్కి వెళ్ళినా ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చోవాలి అంటారు కాబట్టి అలా కాసేపు కూర్చున్నాము. గుడిలో అయితే నిజంగా ప్రశాంతంగా ఉంది, రష్ లేకుండా జనం లేని టైంలో వచ్చామనుకోండి మనం ఎంతసేపు ఉన్నా మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది. అదే జనం ఎక్కువగా ఉన్న టైంలో అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది కదా ఎవరికైనా. సో ప్రశాంతంగా అమ్మవారిని చూస్తూ అలా దర్శనం చేసుకుంటూ మధ్య మధ్యలో హారతి ఇస్తూ కొంచెం కొంచెం డోర్లు ఓపెన్ చేస్తున్నారు, క్లోజ్ చేస్తూ ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళిద్దరైతే చూడటానికి అలా వెళ్ళి వస్తూ ఉన్నారు. ఒకళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ అమ్మగా, ఇంకొకళ్ళు మా మేనత్త అనమాట, వాళ్ళిద్దరూ. సో అలా అయితే నూకాలమ్మ దర్శనం అయితే అనకాపల్లి విజ వైజాగ్కి దగ్గరగా ఉన్న అనకాపల్లిలో నూకాలమ్మ వారు టెంపుల్ అంట, చాలా ఫేమస్ అంట. అందుకని చెప్పేసి ఏదో అదృష్టం ఉంటేనే, యాక్చువల్లీ మేము ఇక్కడికి వద్దామని అసలు అనుకోలేదు కదా, కానీ ఎప్పుడైనా ఇలానే జరుగుతూ ఉంటుంది. మనం ఎక్కడున్నా కూడా భగవంతుడు మనం ఆ భగవంతుడిని దర్శనం చేసుకోవాలని అని ఉంటే, నేను కలకత్తా నుండి రావటం ఏంటి, వాళ్ళంతా వేరు వేరు ప్లేసెస్ నుంచి రావటం ఏంటి, ఎగ్జాక్ట్గా అదే రోజు వేరే టెంపుల్కి వెళ్ళాలనుకుని ఇక్కడికి రావటం ఏంటి అనేది అంటే, మనం ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని రాసి పెట్టుంటే ఎలా అయినా అలా గుంజుకొచ్చేస్తాడంట భగవంతుడు. అలానే నిజంగా మాకైతే నూకాలమ్మ వారి దర్శనం జరిగింది. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది అమ్మవారి ఫేస్ చూడంగానే. ఇప్పటికే చెప్పాను కదా, కళ్ళు నాకు నిజంగా అయితే అమ్మవారి కళ్ళు అయితే బాగా నచ్చాయన్నమాట. జస్ట్ ఒక పది నిమిషాలు అక్కడ కూర్చున్నాం. ఏ గుడికి వచ్చినా మనకి ప్రసాదం తినటం అలవాటు కదా ఎక్కడైనా. మన నేను ఇక్కడ కలకత్తాలో మిస్ అయ్యేది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా పులిహోర దొరకదు, మన ప్రసాదాలన్నీ దొరకవు ఇక్కడ. సో మన టెంపుల్స్కి వెళ్తే ఎక్కడైనా మన ప్రసాదాలు చక్కగా దొరుకుతాయి కదా, వాటిని తీసేసుకొని టెంపుల్లో కొనుక్కొని తింటే అది మజానే వేరు. ఆ టేస్ట్ ఇంకా మనం ఎక్కడా రాదు, మన ఇంట్లో చేసినా కూడా గుళ్ళో చేసిన టేస్ట్ అయితే రాదన్నమాట. సో అలా ప్రసాదం తినేసి అప్పటికే ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుందన్నమాట. మళ్ళీ ఇంకా వెళ్ళాలి కదా అని చెప్పేసి మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడ నుంచి మేము వెళ్ళేసరికి మా పిన్ని అయితే మళ్ళీ గారెలు రెడీ చేసి పెట్టింది. పిల్లలందరిని అక్కడ వదిలేసి వచ్చాం కదా, మేము ఇంటికి వెళ్ళేసి మా పిన్ని చేసిన గారెలు తినేసి ఇంకా త్వర త్వరగా నేనైతే ముందు వెళ్ళిపోయాను ఇంటికి, ప్యాక్ చేసుకోవాలి, మా లగేజ్ అంతా అలానే పడేసి ఉన్నాయి అని చెప్పేసి. అలానే ఇంకా వ్రతం వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదు, వ్రతం వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇంకైతే మా ట్రైన్ టైం అయిపోయింది కాబట్టి ఇంకా అందరం వచ్చి ట్రైన్ అయితే ఎక్కేసాము. మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా ఖమ్మంలో దిగిపోతాం అన్నమాట. ఖమ్మంలో దిగేసి అక్కడ ఆటో తీసుకొని ముదిగొండ అయితే వెళ్తున్నాము. మా అత్తగారిది అయితే ఖమ్మం పక్కనున్న ముదిగొండ. సో ముదిగొండ అయితే వెళ్తున్నాం అన్నమాట. ముదిగొండ వెళ్ళి అత్తయ్య వాళ్ళేమో ఇంటి దగ్గర దిగిపోయారు. అమ్మకైతే స్కూల్ ఉంది, మా అమ్మ అంగన్వాడీ టీచర్. సో అమ్మని బస్ ఎక్కించాలి అని చెప్పేసి ఇలా బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు జగ్గయ్యపేట బస్సు ఉండాలి, కానీ మా అదృష్టం ఉందో పోయిందో అయితే తెలీదు. మా హస్బెండ్ అయితే తెలంగాణ, మాదే అమ్మదైతే ఆంధ్ర అన్నమాట. మేము రెండు రాష్ట్రాలు మిక్స్ అయి ఉన్నాం అన్నమాట. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. మా ఇంటికైతే వచ్చేసాము. మాది చిన్న ఇల్లు, ముద్దుగా ఉంటుంది. స మా అత్తగారు అలా తనకు నచ్చినట్టుగా ముందుకు తులసి కోట అలా అయితే డిజైన్ చేసుకున్నారన్నమాట. మా ఇంట్లో కూడా మొక్కలు పెట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉంది, కానీ కోతులు, ఒక్క కూరగాయల మొక్క అయితే మనం ఏం పెట్టుకోలేము. ఇక్కడ జామ చెట్టు ఉండేది, నరికేశారనమాట. కోతులు పొద్దాక ఇక్కడే ఉంటున్నాయని చెప్పేసి. జస్ట్ తమలపాకు అలా పువ్వుల మొక్కలు అవి అవి మాత్రం ఇంట్లో ఉంటాయి.
లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపో మర్చిపోకండి.
మిగిలినవన్నీ మా మామిడి తోటలో కొన్ని కొన్ని కూరగాయలు కావాలి అంటే అక్కడ పెట్టేసుకుంటారు.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.
ఇదైతే మా ఇల్లు.
So thanks for watching. Bye.